సంక్రాంతి కానుకగా జనవరి 12న గ్రాండ్ గా విడుదలై guntur kaaram మిక్స్డ్ రెస్పాన్స్ ను దక్కించుకుంది. ఈ సినిమా థియేట్రికల్ రన్ పూర్తి చేసుకోవడంతో ప్రముఖ OTT Netflix లో స్ట్రీమింగ్ అవుతుంది. అదలా ఉంటే Mahesh Babu ఓవైపు రాజమౌళి చిత్రం కోసం ప్రిపేర్ అవుతున్నారు. తాజాగా ఆయన తన ఫ్యామిలీతో కలిసి సమ్మర్ వెకేషన్ కు విదేశాలకు బయలుదేరినట్లు తెలుస్తోంది. ఆయన భార్య నమ్రత దీనికి సంబంధించి తాజాగా ఓ పోస్ట్ చేసింది. నమ్రత తన పోస్ట్ లో తన భర్త, పిల్లలు అందరూ కలిసి సమ్మర్ వెకేషన్ కోసం వెళ్తున్నట్లు తెలిపారు. పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. guntur kaaram సినిమా తర్వాత మహేష్ ఎస్ఎస్ రాజమౌళితో ఓ భారీ సినిమాను చేయనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఇప్పటికే మహేష్ జర్మనీ వెళ్లిన సంగతి కూడా తెలిసిందే. అక్కడ ఓ వారం పాటు టెక్నికల్ శిక్షణ తీసుకున్నట్లు ఆ మధ్య వార్తలొచ్చాయి. ఈ సినిమా గురించి మరో వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఈ సినిమాలో చాలా ఇంటెన్స్ క్యారెక్టర్ లో కనిపించబోతున్నాడట Mahesh Babu. ఇక అన్ని అనుకున్నట్లు జరిగితే ఈ సినిమా ఆగస్టు 9న పూజా కార్యక్రమాలతో స్టార్ట్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఆఫ్రికా బ్యాక్డ్రాప్ లో అడ్వెంచర్ థ్రిల్లర్ గా ఈ కథా నేపథ్యం సాగుతుందని ఇప్పటికే రాజమౌళి ప్రకటించారు. సూపర్ స్టార్ మహేష్ బాబుని నెవర్ బిఫోర్ అవతారంలో రాజమౌళి చూపించనున్నారని, పాన్ వరల్డ్ రేంజ్ లో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా అత్యంత భారీ స్థాయిలో అత్యున్నత సాంకేతిక ప్రమాణాలతో రాజమౌళి రూపొందించనున్నారట. ఇక ఈ సినిమాకి సంబంధించి ఇంకా నటీనటుల ఎంపిక జరగలేదు.